కాపు ఐక్యత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఎలా మోసం చేశారో ఇప్పుడు కూడా అలాగే మోసం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి కాపులు రిజర్వేషన్ నా చేతిలో లేదు, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నదారు. కేంద్ర ప్రభుత్వంలో జీవీఎల్ నరసింహరావు గారు రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పుడు తెలుగులో మళ్ళీ ఇన్సెంట్ తీసుకుని తెలుగులో మాట్లాడి కాపులు రిజర్వేషన్ ఇవ్వాలని అంటే కనుక దాన్ని నరేంద్ర మోడీ గారు స్పందించి మా చేతిలో లేదు, రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, మీకు రిజర్వేషన్ ఇవ్వాలని ఇవ్వకూడదు అన్నది. మేము మహారాష్ట్ర మరాఠీలకు ఇచ్చినట్టుగా మాకు రిజర్వేషన్ ఇవ్వమని అంటున్నాం. ఎవరు నోటుకాడు కూడా కూడు తీయకుండా తీసి మాకు ఇమ్మద్దని ఇవ్వమని ఏమన్నా అడగట్లేదు. అందరికీ ఇచ్చినట్టుగానే మహారాష్ట్ర మరాఠీలకు ఇచ్చినట్టుగా మాకు 10% కూడా రిజర్వేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకే కాపు సామాజిక వర్గం అంతా కూడా 100కి 95% అమెరికాలో ఉన్నవాళ్ళు, స్విట్జర్లాండ్లో ఉన్నవాళ్ళు, మా ఇతర రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు, అన్ని రాష్ట్రాల నుంచి కూడా, అన్ని దేశాల నుంచి కూడా మా తమ్ముళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా కాపులు గురించి పవన్ కళ్యాణ్ పిలుపు వేరు గురించి ఓటేయడానికి అందరూ కూడా వచ్చి వేసి గెలిపించారు. ఇదే కొనసాగితే మళ్ళీ కాపులు అనేది ప్రతాపం అనేది ఏంటనేది గతంలో chandrababu naidu గారికి తెలుసు, అందరికీ తెలుసు. ఎలా చేయాలనేది చేయండి. చేస్తే మా నాగబాబు గారు చెప్పినట్టుగా కాళ్ళు కడుగుతాం, లేకపోతే మా కాళ్ళు లాగేస్తాం.
మరి ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదా ఉన్నారు, కూటమిలో కింగ్ మాస్టర్గా ఉన్నారు, కీ రోల్గా ఉన్నారు.
డిప్యూటీ సీఎం గారు ఎంతవరకు ఆయన పాత్ర వరకే, కానీ కీబోర్డ్ అంతా కూడా chandrababu naidu గారి చేతిలో ఉన్నది. ఆయన స్పందించి మా కాపులకి న్యాయం చేయాలని, మా తరం అయిపోయింది, మా పిల్లల తరం అయిపోయింది, భావి తరాల మా మనవాళ్ళ కోసం, భావి తరాల పిల్లల కోసం మేము పోరాటం చేస్తాం.